Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి పండుగప్ప ఇగురండి. పండుగప్ప చేప అంటే మనకి పండగే. అలాగే పిల్లల నుంచి పెద్దల దాకా ఎంతో ఇష్టంగా ఆరగించేస్తారండి. ఈ చేప ప్రత్యేకత ఏంటంటే మనకి సైడ్ ముళ్ళులు ఉండవండి, ఒకటే ముళ్ళు ఉంటుంది. అలాగే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా దీన్ని తయారు చేసేసుకుందాం. నేను ఇక్కడ 2 కిలోల దాకా పండుగప్ప ఫిష్ని ఇలా కట్ చేయించుకుని తెచ్చుకున్నానండి. దీన్ని శుభ్రంగా మనం ఒకసారి బాగా తోముకుని అలాగే సాల్ట్ పసుపుతో బాగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. ఈ ఫిష్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే విరిగిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ అండి. సో దీన్ని చాలా జాగ్రత్తగా వండుకోవాలి. అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లోకి అర స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్టు. మనకి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, దీన్ని మళ్ళీ మనం వేసుకుందాం. అలాగే 2 స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం వేసుకున్నవన్నీ మొత్తం చేపలకి బాగా పట్టించేలాగా ఇలా బాగా ఒకసారి కుదుపుకోవాలండి. ఇవి చేప చాలా డెలికేటు, సో చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా చేపలకి పట్టించుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టి ఓ పక్కకు పెట్టుకోవాలండి. ఈ చేపల కూరలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం నేను ఇక్కడ ఒక ప్లేట్ తీసుకున్నాను. దాంట్లోకి 2 స్పూన్ల గసగసాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 6 లవంగాలు, 1 స్పూన్ జీలకర్ర, అలాగే చిన్న ముక్క అల్లం ఇలా తొక్క తీసి పెట్టుకోవాలండి. 10 దాకా వెల్లుల్లి రెమ్మల్ని తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ల ధనియాలు. మనం తీసుకున్న మసాలా అంతా ఇప్పుడు ఈ 2 కేజీల పండుగప్ప కర్రీకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. ముందుగా 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల గసగసాలు, అలాగే బిర్యానీ మసాలాలు, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లి, జీలకర్ర మొత్తం అన్నీ వేసేసుకుని ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నాక ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. మసాలా రెడీ అయిపోయింది కదండి, దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ మీడియం సైజ్ 4 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. అలాగే 10 పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నాను. ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి ఒక 10 దాకా పడతాయి. నాకు ఇక్కడ పచ్చిమిర్చిలు చాలా ఘాటుగా ఉన్నాయి కాబట్టి నేను ఒక 8 దాకా తీసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని మనం ఫిష్ వండుకోవడానికి ఎప్పుడైనా సరే వెడల్పాటి గిన్నెనే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం వేసుకునే చేప ముక్కలు విరిగిపోకుండా చక్కగా నీట్గా రావాలి అంటే ఇలా వెడల్పుగా గిన్నె కానీ దాకా కానీ ఉండాలండి దలసరిది. ఇప్పుడు గిన్నె వేడెక్కాక దాంట్లోకి నేను 5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నానండి. ముందుగా పచ్చిమిర్చిని వేసుకుని అలాగే కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనకి చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అలాగే ఆయిల్ ఎక్కువ ఉంటేనే దీని టేస్ట్ కూడా అండి. సో నేను ఇక్కడ 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు దోరగా వేగాక కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలండి. మనం ఇందులోకి ఉల్లిపాయల్ని మెత్తగా పేస్ట్లు అయినా చేసుకోవచ్చండి, లేదా కచ్చాబిచ్చాగా అయినా వేసుకోవచ్చు. లేకపోయినా ఇలా ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా కూడా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వేసుకున్న ఉల్లిపాయలు బాగా దోరగా వేగాలండి. హై ఫ్లేమ్ మీద దగ్గరుండి కలుపుకోవాలి. ఈ విధంగా వేగాక ఉల్లిపాయలు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. మనం వేసుకున్న మసాలా పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా దీంట్లో వేసేసుకోవాలండి. మనం ఈ చేపల్ని చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటిగానే వేసుకోవాలండి, లేకపోతే విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువే ఈ చేపకి. ఎందుకంటే ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఇలా చేప ముక్కలన్నీ వేసేసుకున్నాక గిన్నెను పట్టుకుని బాగా కుదపాలండి. మనం స్పూన్ పెడితే విరిగిపోతుంది కాబట్టి ఇలా కుదుపుతూనే చేసుకోవాలి. మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. మధ్యలో కుదుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మరో పక్కకి చేపల్ని తిప్పుకుని చాలా జాగ్రత్తగా గరిటెతో తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్నాక మళ్ళీ ఒకసారి కుదిపేసుకుని మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చక్కగా మగ్గాయి చేప ముక్కలు. ఇవి తొందరగానే ఉడికిపోతుందండి కర్రీ కూడా. సో ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దీంట్లోకి మనం వాటర్ని యాడ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ దాకా తీసుకున్నాను. చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. మొత్తం అంతా ఒకసారి బాగా కుదిపేసుకోవాలండి. మనం గరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి కాబట్టి ఇలా గిన్నెను పట్టుకుని ఇలా ఒకసారి కుదిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి నేను ఇంకా 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నానండి. మనకి ఫిష్ కర్రీలోకి ఉప్పు కారం కొంచెం ఎక్కువే పడతాయి కాబట్టి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. రాక్ సాల్ట్ని వేసుకుంటున్నాను ఇక్కడ నేను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి మనం గిన్నెను పట్టుకుని ఒకసారి బాగా కుదుపుకోవాలండి, ఇవన్నీ కలిసేలాగా. ఇలా కుదిపేసుకున్నాక మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలండి. మధ్యలో మనం ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కుదుపుకోవాలండి. ఇది కాస్త దగ్గర పడితే సరిపోతుందండి, వాటర్ ఇంకిపోయి. మరొక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలండి మూత పెట్టి. కర్రీ ఇలా దగ్గర పడ్డాక దీంట్లోకి మరొకసారి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి మరొక 5 నిమిషాలు అలాగే వదిలేయాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పండుగప్ప ఇగురు రెడీ అయిపోయిందండి. చాలా సులువుగా మనం వేసుకునే మసాలాతోటే ఈ చేపల కూర టేస్ట్ అనేది వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching Rishi Home Foods.